హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మామిడికాయ పచ్చడి పెట్టే సీజన్ వచ్చేసింది కదా. సో మేము గిట్ట మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. అండ్ కొంచెమే అనమాట, ఎక్కువ తినము. సో కొంచెం అయితే ఉండాలి కదా అలా, అందుకోసం పెడుతున్నాము. ఎలా ఉంటుందో చూడండి, మేమైతే ఇలా చేస్తాము, చూసేద్దాం. మేమైతే మామిడికాయ పచ్చడి ఎలా చేస్తామంటే, మామిడికాయలని తీసుకొని ఇంకా వాటిని కడుక్కొని ఫ్రెష్గా నీట్గా తూడ్చి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక ముక్కల్ని కొట్టాక ముక్కల్ని గిట్ట ఒకసారి తూడ్చుకోవాలి. ఎందుకంటే చాకుకు ఏమన్నా కొట్టే కింద వాటికి ఏమన్నా ఉన్న గిట్ట అంటుంది కాబట్టి. సో నీట్గా ముక్కల్ని గిట్ట మేము మళ్ళీ తూడ్చుకుంటాం క్లాత్, కాటన్ క్లాత్ తోటి. తూడ్చుకున్నాక అలా ఓన్లీ ఎల్లిపాయలు ముద్ద వేసి బాగా కలిపాక తర్వాత ఆవ పొడి, మెంతులు ఆవాలు కలిపిన పొడి వేసి కలుపుకుంటాము. కలిపాక కారం, ఉప్పు, సరిపోని ఉప్పు వేసి నూనెలో పోపు మాత్రం నేను చూపెట్టలేకపోయాను, అసలు యాక్చువల్గా వీడియో తీయలేదు, మర్చిపోయాను. మా హస్బెండ్ <laughs> కలుపుతున్నాడు, ఆయనకే ఎక్కువ ఇష్టం అనమాట మామిడికాయ పచ్చడి. సో తన కోసమే చేసేది. సో తనే నేనే చేసుకుంటే చేసుకో అని చెప్పాను అనమాట, కలుపుతుండు. ఇంకా నేనైతే పోపు ప్రిపేర్ చేశాను అప్పటిలోపు. ఆ పోపు మీకు చూపెట్టలేకపోయాను. అందులో ఏం లేదండి, ఓన్లీ ఎల్లిపాయలు ఇందాక కొన్ని అందులో కలపంగా కొన్ని నూనెలో వేడి చేశాక నూనె మొత్తం కాగాక బంద్ చేసి ఎల్లిపాయలు వేయాలి. అవి ఎర్రగా అవుతాయి. నూనె చల్లారాక ఇలా కలుపుకోవాలి. నూనె చల్లాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్గా కొంచెం చల్లాక, మరి వేడి మీద కలిపితే కారం నల్లగైద్ది కాబట్టి కొంచెం చల్లగయ్యాక కలుపుకోవాలి. సో కొంచెం వేడి తక్కువ అయిపోయినాక కూల్గా అయినాక నూనె కలపాలి. పచ్చళ్ళు ఎమ్మటే కలిపేస్తే కారం పచ్చడి మొత్తం నల్లగా అయిపోద్ది. సో నేనైతే కలిపేసాను, నూనె గిట్ట చల్లగా అయింది. చల్లగా అయ్యాకైతే నూనె తిల్ల పోసి కలిపాను. కలిపాక కొంచెం సేపు ఉంచితే బాగా నూనె పైకి తేలుతుందండి. సో మనమైతే కొంచెం ఆగుదాం, ఒక వన్ అవర్. వన్ అవర్ తర్వాత అయితే ఇది అనమాట. నూనె చూసారు ఎంత పైకి వెళ్ళిందో, ఇంకా వెళ్తుంది, ఇంకా మంచిగా వెళ్తుంది. ఒక నైట్ అయితే ఇంకా వెళ్తుంది, టూ డేస్కి ఇంకా ఎక్కువ వెళ్తుంది నూనె. చాలా బాగా పచ్చడి బాగా మంచిగా వచ్చింది కదా, టేస్ట్ గిట్ట చాలా బాగుంది అనమాట. అండ్ పెట్టంగానే మా ఆయన అయితే పెట్టుకొని తిన్నాడు, అదైతే తీయలేకపోయాను. ఈ పచ్చడి ఎలా ఉందో చెప్పండి.